ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు పన్నెండవ పే రివిజన్ కమిషన్ PRC అమలు కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త PRC అమలు అయితే ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి. ప్రస్తుతం ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే పద్దెనిమిది నెలలు ఆలస్యమైంది. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారు. అందువల్ల ప్రభుత్వం త్వరగా ఈ విషయంలో నిర్ణయాలు తీసుకోవాలని అందరూ ఆశిస్తున్నారు. అలాగే ఇక పన్నెండవ PRC అమలైతే DA, డియర్నెస్ అలవెన్స్ మరియు డిఆర్, డియర్నెస్ రిలీఫ్లు బేసిక్ పే ప్రాథమిక జీతంలో మెర్జ్ అవుతాయి. ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై మూడు నాటికి DA మూడు పాయింట్ జీరో మూడు శాతంగా ఉంది. జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి DA మూడు పాయింట్ అరవై నాలుగు శాతం కూడా అమలు చేయబడింది. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి మొత్తం DA ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతంగా ఉంది. ఈ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం DA కూడా బేసిక్ పేలో మెర్జ్ అవుతుంది. అలాగే ఇక పదకొండవ PRC ప్రకారం ఇరవై పాయింట్ ముప్పై మూడు శాతం షిప్మెంట్ ఇవ్వబడింది. ప్రస్తుతం పన్నెండవ PRC ప్రకారం ముప్పై శాతం షిప్మెంట్ ఇవ్వబడుతుందని భావిస్తే రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్న DA ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతంతో కలిపి మొత్తం బేసిక్ పే అరవై మూడు పాయింట్ అరవై ఏడు శాతం పెరుగుతుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి బేసిక్ పే నలభై వేలు అనుకుంటే అరవై మూడు పాయింట్ అరవై ఏడు శాతం పెరుగుదలతో అతని జీతం ఇరవై ఐదు వేలు వరకు పెరుగుతుంది. ఈ విధంగా పన్నెండవ PRC అమలైతే ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలు, పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పన్నెండవ పీఆర్సీని అమలు చేసి ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన DA, డిఆర్ మరియు ఇతర ఆర్థిక సహాయాలను క్లియర్ చేయాలని అందరూ ఆశిస్తున్నారు. ఈ ప్రక్రియ కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక నష్టం ఎదుర్కోకుండా ఉండటానికి ప్రభుత్వం మధ్యంతర కృతిగా ముప్పై శాతం షిప్మెంట్తో పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇక పన్నెండవ PRC అమలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలు, పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి. ప్రభుత్వం త్వరలోనే ఈ ప్రక్రియను పూర్తి చేసి ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక స్థితిని మెరుగుపరచాలని అందరూ ఆశిస్తున్నారు. ఈ ప్రక్రియలో ఎటువంటి ఆలస్యం లేకుండా ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకోవడం, అమలు చేయడం అత్యంత ముఖ్యం.